శ్రేయస్సు కోరి రైతులకు ఇప్పుడు అండగా నిలిచే జనబేరీ న్యూస్కి స్వాగతం రైతులకు నమస్కారం ఈ రోజు అనగా మే నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం పద్దెనిమిదో తేదీ శనివారం రోజున వీకోట మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకుందాం పచ్చిమిర్చి కిలో కనిష్ట ధర అరవై రూపాయలు గరిష్ట ధర డెబ్బై రూపాయలు బీన్స్ కిలో కనిష్ట ధర వంద రూపాయలు గరిష్ట ధర నూట నలభై రూపాయలు దోసకాయలు బస్తా ఏడు వందల రూపాయలు చిక్కుడుకాయలు కిలో కనిష్ట ధర అరవై రూపాయలు గరిష్ట ధర డెబ్బై మూడు రూపాయలు కోసు బస్తా ఐదు వందల రూపాయలు కాలీఫ్లవర్ బస్తా మూడు వందల ముప్పై రూపాయలు మొక్కజొన్న కిలో కనిష్ట ధర పన్నెండు రూపాయలు గరిష్ట ధర ఇరవై ఆరు రూపాయలు బంగాళాదుంప బస్తా తొమ్మిది వందల యాభై రూపాయలు అలసందకాయలు కిలో కనిష్ట ధర యాభై రూపాయలు గరిష్ట ధర యాభై మూడు రూపాయలు వేరుశెనక్కాయలు కిలో కనిష్ట ధర నలభై రూపాయలు గరిష్ట ధర యాభై ఐదు రూపాయలు కాకరకాయలు కిలో కనిష్ట ధర ఇరవై రూపాయలు గరిష్ట ధర ముప్పై రూపాయలు బీరకాయలు కిలో కనిష్ట ధర ముప్పై రూపాయలు గరిష్ట ధర ముప్పై మూడు రూపాయలు మరిన్ని వివరాలకు జనబేరి న్యూస్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మేము పంపే నోటిఫికేషన్ ద్వారా కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకోండి వీక్షించండి రైతులకు నమస్కారం നാ ജനഗതി വീടേ കാണേണ്ടേ വീരരേ വീരരേ നാ യോഗിയാ കാണേണ്ടേ വീരരേ വീരരേ നമസ്കാരം ഒന്നാ രണ്ടേറാം വന്നു മുടിയോ വന്നു മുടിയോ ആദിരരേ മാരേ നേവരേ വീരരേ നേവരേ മാറോടേ വീരരേ എന്നാരേ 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 എന്ന ഡയറോഗ് പോയരേ എന്നാരേ എന്ന 30 30 30 എന്ന ഡാ 30 30 30 C'est qu'est-ce ça ça